రాష్ట్రవ్యాప్తంగా వికసిత భారత్ కార్యక్రమం కొనసాగుతోంది. డిసెంబర్ పదహారున ప్రారంభమైన కార్యక్రమం జనవరి ఇరవై ఐదు వరకు కొనసాగనుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ అభివృద్ధి పథకాలపై ఈ కార్యక్రమాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నారు. లబ్ధిదారులకు అవగాహన కల్పించడానికి వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. వివరాలు చూద్దాం. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు, అధికారులు దూరదర్శన్తో మాట్లాడారు.
మేము ఇంతకుముందు కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడ్డాము. మాకు గ్యాస్ వచ్చింది. మాకు మంచిగా మేము జ జరుగుతుంది. మేము వంటలు చేసుకుంటున్నాము. నాయనా, నువ్వు ఇచ్చిన గ్యాస్ తోటి మేము బాగుపడ్డాం.
మోడీ ప్రభుత్వం వచ్చాక ఫైనాన్షియల్ ఇంక్లూజన్ పేరుతో ప్రతి ఊర్లో అందరినీ బ్యాంకింగ్ సదుపాయాలు ఉండేలాగా అందరికీ జేడీవై అకౌంట్లు అని చెప్పి జన్ధన్ యోజన అకౌంట్స్ ఓపెన్ చేయించారు. అంటే జీరో బ్యాలెన్స్ అకౌంట్లు అన్నట్టు. సో ఆల్మోస్ట్ అందరినీ హండ్రెడ్ పర్సెంటేజ్ కవర్ చేసేలాగా అందరికీ అకౌంట్లు వచ్చినట్టు చేశారు. బ్యాంకింగ్ సదుపాయాలన్నీ వాళ్ళకి వచ్చేలాగా, వాళ్ళకి ప్రమాదవశాత్తు ఏమైనా అయితే వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం అని చెప్పి కొన్ని స్కీమ్లు ఇంట్రడ్యూస్ చేశారు మోడీ ప్రభుత్వంలో. అది ఏపీవై అని ఒకటి, ఎస్ఎస్బివై అదే ఎస్బీవై అని ఒకటి.
హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం సీతంపేట గ్రామంలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొన్న స్థానికులు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో కలుగుతున్న ప్రయోజనాలను అధికారులు లబ్ధిదారులకు వివరించారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రకారం మనం ఇక్కడ వెహికల్ని అరేంజ్ చేశాము. ఇక్కడ వెహికల్ ద్వారా అనేకమైన సంక్షేమ పథకాలని మనం వివరించాము. ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. తీసుకున్న వాళ్లకు మేలు, దాని యొక్క బెనిఫిట్స్ కూడా మేము చెప్పాము. అవన్నీ కూడా ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నాము.
అంటే కట్టెలు సరిగా దొరకక పొగతోటి చాలా ఇబ్బంది పడేది. గ్యాస్ తీసుకున్న కాంచి మాకు హెల్త్ హెల్త్ పరంగా చాలా బాగుంది. మా ఊర్లో కూడా కొంతమంది తీసుకున్నారు. ఇంకెవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే తీసుకోండి.
ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకము. ఇది ప్రధానమంత్రి మోడీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఇది ఇప్పుడు అంతకుముందు పన్నెండు రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇరవై రూపాయలు పెరిగింది. ఇది పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అర్హులు. యాక్సిడెంటల్ డెత్ ఇది రెండు లక్షల బీమా.
మహబూబాబాద్ జిల్లాలోని మారుమూల గిరిజన తండాలు మరియు గ్రామ పంచాయతీల్లో సైతం వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ల గురించి అవగాహన కల్పిస్తూ ఈరోజు కెనరా బ్యాంక్ నుంచి మరియు ఇతర డిపార్ట్మెంట్ల నుంచి అవగాహన కల్పిస్తూ వచ్చిన వారికి కృతజ్ఞతలు. జనరల్గా ఇంతకుముందు ఈ చుట్టుపక్కల గ్రామ పంచాయతీ వాళ్ళకు కానీ లేకపోతే చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి కానీ ఈ స్కీమ్ల గురించి అంత అవగాహన లేదు. ఈరోజు ఈ వెహికల్ ద్వారా చాలామందికి ఈ ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వివరించడం జరిగింది. చాలామందికి అవగాహన కూడా కల్పించడం జరిగింది.
ఇటువంటి స్కీమ్లను మేము కూడా సహకారాన్ని కంపల్సరీ అందిస్తామని చెప్పి చాలామందికి తెలియజేసి ఈ స్కీమ్లను వారు కూడా కట్టుకునేటట్టుగా వారి ఫ్యామిలీకి ఇదొక ఆధారం.
ఇంత ముందు గ్యాస్ లేదు, కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. ఇప్పుడు గ్యాస్ ఉన్నాయి, మంచిగా చేసుకొని మా పనికి మేము వెళ్ళిపోతున్నాం. గ్యాస్ ఇచ్చిన ప్రభుత్వం వారికి ధన్యవాదాలు.
ఇంతకుముందు క గ్యాస్ లేకపోతే కట్టెల మీద బాగా ఇక్కడ నీళ్ళు వర్షం వచ్చేటట్టుగా ఉంటే కూడా బాగా ఇబ్బందిగా అయ్యేది. ఇప్పుడు గ్యాస్ వచ్చినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉంది. మా పనులు మేము చూసుకుంటున్నాం.
ఇంతకుముందు రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు సడకు రోడ్డు మంచిగా పడ్డది. ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఈ రోడ్డు వేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నారాయణపల్లి గ్రామ పంచాయతీ వద్ద కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రచార రథంలో కేంద్ర పథకాలపై వీడియో ద్వారా లబ్ధిదారులకు అవగాహన కల్పించారు.
ఈ వికసిత్ భారత్ వి సంకల్ప యోజన ఎందుకంటే గవర్నమెంట్ స్పాన్సర్స్గా స్కీమ్స్ ఏవి ఏమి చేస్తున్నామో, ఎక్కడెక్కడ నబార్డ్స్ ఇంటర్వెన్షన్ ఉన్నాయో అవి అన్నీ చెప్పడానికి ఇక్కడ మేము వచ్చాము.
గ్యాస్ కనెక్షన్ లేని మహిళలకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు వాళ్ళు ఈ దీనికి కావాల్సిన అయితే ఇదివరకు వాళ్ళకి ఏ హౌస్ హోల్డ్కైనా కానీ కనెక్షన్ ఉండకుండా ఉన్న వాళ్ళే దీనికి ఎలిజిబుల్. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఈ కనెక్షన్ అంతా ఫ్రీగా ఇస్తున్నాయి.
పిల్లలకి అవసరమైన పోషణ మాత్రమే కాకుండా రక్షణ సంరక్షణకు అవసరమైన పథకం కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పథకం పేరు మిషన్ వాత్సల్య. ఇందులో పిల్లలకు అవసరమైన రక్షణ, సంరక్షణ మరియు పిల్లలకు అవసరం కోసం child line toll free number one zero nine ఎయిట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.